ఎంపీ టికెట్ కోసం నా భార్య లక్ష్మి ప్రయత్నించలేదు అని అంటున్నారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. భువనగిరి టికెట్ విషయంలో కొందరు నాపై దుష్ప్రచారం చేస్తున్నారు. అయినా పార్టీ ఆదేశిస్తే పోటీకి నా భార్య సిద్ధం, కానీ దానికోసం మాత్రం ఆమె ఎన్నడూ ప్రయత్నించలేదు, నేను ఆమె కోసం ప్రయత్నించలేదు అంటున్నారు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి. పార్టీలో చేరినప్పుడు మంత్రి పదవిస్తామని కాంగ్రెస్ అధిష్టానం హామీ ఇచ్చింది. మా కుటుంబానికి మూడో టికెట్ కోరుకోవడం లేదు. భువనగిరి ఎంపీ టికెట్ బీసీలకు ఇవ్వాలని నేనే ప్రతిపాదించాను. కోమటిరెడ్డి బ్రదర్స్ని ఎవరూ విడదీయలేరు. మేం పదవుల కోసం పాకులాడటం లేదు అని అంటున్నారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి.
కోమటిరెడ్డి లక్ష్మి తనకు ఎంపీ టికెట్ కావాలని అప్లై చేసుకోలేదు. అప్లై చేసుకోనప్పుడు టికెట్ నేను ప్రయత్నం చేస్తున్నా, ఆమె కోసం పట్టుబడుతున్నా అనే మీనింగ్ లేదు. ఎక్కడ కూడా నేను టికెట్ కావాలంటే అడిగినట్టు కూడా లేదు. కానీ ఇప్పుడు నేను పట్టుబడుతున్నట్టు మాత్రం కోమటిరెడ్డి లక్ష్మి గురించి అని వార్తలు రాస్తున్నారు టీవీ పేపర్లలో. భువనగిరి పార్లమెంట్ సీటు బీసీలకు ఇస్తే బాగుంటుందని చెప్పి నా అభిప్రాయం కూడా వ్యక్తం చేసిన నిర్మోహమాటంగా. అది అఫీషియల్గా నేను ప్రెస్ మీట్లో రాలే కానీ చిట్ చాట్లో చెప్పిన. ఒక విధంగా చెప్పాలంటే కొందరు కావాలని కొందరు చేస్తున్నట్టు అనిపిస్తుంది ఈ ప్రచారం, దుష్ప్రచారం. భువనగిరి పార్లమెంట్లో మొత్తం విస్తృతంగా సర్వే నిర్వహించండి, ప్రజల మనసులలో ఏముంది, ఎవరికి ఇస్తే గెలిచే అభ్యర్థి ఎవరు అనేది మీరు డిసైడ్ చేయండి. మీరు ఎవరికి ఇచ్చినా పర్లేదు, అధిష్టాన నిర్ణయాన్ని కట్టుబడి ఉంటామని చెప్పి చెప్పడం జరిగింది. నా అభిప్రాయం, వ్యక్తిగత అభిప్రాయం. ఫలానా వ్యక్తికి ఏమని చెప్పలేదు, కోమటిరెడ్డి లక్ష్మికి కావాలని అడగలేదు. కోమటిరెడ్డి లక్ష్మిని పెడితే ప్రజలు కోరుకుంటే అధిష్టానం చేసిన సర్వేలల్లా ఆమె గెలుస్తుంది, ఆమెను కోరుకుంటే మేము చేసి మా కుటుంబం చేసిన సేవలను దృష్ట్యా ఒకవేళ అధిష్టానం నిలబడమంటే అప్పుడు మేము ఆలోచిస్తాం తప్పితే టికెట్ కావాలని అప్లై చేయలేదు, టికెట్ కోసం ప్రయత్నం చేయలేదు. ఇది మీడియా ద్వారా మన అభిమానులకు, కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ప్రజలందరికీ కూడా నేను తెలియజేస్తున్నా.